గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. యాలక్కాయ పడుతుంది, రెండు తడిసిపోయింది, మూడు, అలా కలిపేసుకోవాలి. ఇలా అయిపోయిందా? ఇందులో దేవుడికి నైవేద్యం పెడతామని వండే. తీసేసి కొత్తిమీర వేపుతాను. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి.
కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దామని టమాటాలు కోస్తున్నాను. చెర్రీ టమాటాలు చిన్న చిన్న టమాటాలే, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. బాగున్నాయి తాజాగా. రైతులతో తెచ్చి అమ్ముకుంటారు కదా, అందుకు ఫ్రెష్గా ఉంటాయి కదా. సాల్ట్, ఉడికిపోయినాయి టమాటాలు, బాగున్నాయి. దేశవాళీ టమాటాలు పుల్ల పుల్లగా బాగుంటాయి. కొత్తిమీర టమాటా పచ్చడి. ఓకే.
పప్పుచారులో ఆనపకాయ, వంకాయ, టమాటా ముక్కలు వేసేసి కలుద్దాం. కొత్తిమీర పచ్చడి, వడియాలు సరిపోతుంది. ఇవి వంకాయలు. దగ్గరికి ఉడికాక అప్పుడు పప్పుచారులోకి ఇవన్నీ ముక్కలు వేసేసుకుందాం. ఉడుకుతుంది. ఉప్పు, సాల్ట్ వేసి ఇవి బాగా ఉడకాలి. ఇప్పుడు ఉడికిపోయాక అప్పుడు చింతపండు పులుసు వేసుకోవచ్చు. కొత్తిమీర, చింతపండు పులుపు వేసుకుని తాలింపు పెట్టేసుకుంటాం. చింతపండు పులుపు ఉడకబెట్టాను, మెత్తబడుతుందని ఉడికిపోయింది. అవి ఉడికిపోయాక ఈ చింతపండు పులుపు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే కదా పప్పుచారు, అందుకు కొంచెం నానబెట్టాను.
రెడీ. అది కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. కొత్తిమీర వేసుకుంటాం ఇందులో. Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు, పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరి పూజకు, పొద్దు పొడవక ముందే పూలిమ్మని. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు, పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరి పూజకు, ప్రొద్దు పొడవక ముందే పూలిమ్మని. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు.
నాలుగు పూసలు ఎక్కించి ఇలా కింద దించాలి. ఫస్ట్ చూపించిన అలాగే సేమ్ చూపించి చేసిన తర్వాత అలా అలా గుచ్చి మూడు పూసల నుంచి ఇలాగా తీసుకురావాలి మధ్యలోంచి. అలా ఇలా మళ్ళీ మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకోవాలి. సమానంగా ఇలా పెట్టుకుని సమానంగా వచ్చాక కింద దించుకోవాలి సూది. ఇలా వచ్చాక ఇలా కిందకి వెనక్కి మళ్ళీ సూది ఇలా లాగి ఈ పూసల మధ్యలోంచి మూడు పూసల నుంచి ఇలా లాగాలి. అది తర్వాత మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకోవాలి. ఇలా ఇలా కిందకి దింపుకోవాలి సూది. అంటే కింద నుంచి వెనక్క మూడు పూసలు అలా లాక్క నాలుగు పూసలు ఎక్కించుకుని అది మళ్ళీ కిందకు దించుకోవాలి. తర్వాత ఇలా తీసుకుని అయిపోయింది కదా, ఇక్కడికి ఇలాగ దించేసుకోవాలి. సూది దించేసుకుని మూడేసేసుకోవాలి. ఇలా ఉంటుంది వెనకాల, మరి కుట్లు కనపడతాయి వెనక, ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టాక కుట్టుకుంటున్నాం కాబట్టి. అదిగో మూడేసేసుకోవాలి. అది తెంపేసుకోవాలి దారం. రెండు చేతులు సేమ్ ఇలా కుట్టేసుకోండి. తర్వాత చిన్న పూసలు, తర్వాత పెద్ద పూసలు, తర్వాత చిన్న పూసలు ఇలా కుట్టుకోవాలి. బాగుంది. ఎలా వచ్చింది?